Praise the lord అండి. గుడ్ మార్నింగ్. ప్రభు నామంలో ఈ ఉదయకాల సమయంలో మీకు అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియచేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మీరందరూ కూడా ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? మరి ఈ ఉదయాన దేవుని యొక్క మాటలు ధ్యానిద్దామా? పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుంచి 40వ కీర్తన మొదటి వచనం. యెహోవా కొరకు నేను సహనముతో కనిపెట్టుకొంటిని, ఆయన నాకు చెవి యొగ్గి నా మొర ఆలకించెను. ఆమెన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో పరిశుద్ధ ఆత్మదేవుడు మిమ్మల్ని అందరినీ కూడా దీవించి ఆశీర్వదించి ముందుకు నడిపించును గాక. ఇక్కడ కీర్తనకారుడు చెప్తున్నటువంటి మాట, యెహోవా కొరకు నేను సహనముతో కనిపెట్టుకొంటిని. ఈరోజు ఈ దినాన నిజంగా క్రైస్తవులంగా పిలువబడుతున్నటువంటి మనకు అందరికీ కూడా సహనం అనేది ప్రతి ఒక్కరికి కూడా ఉండవలసినటువంటి లక్షణం అండి. కానీ ఈ దినాన సహనముతో వేచి చూడలేక, నిరీక్షణతో కనిపెట్టుకోలేక ఎన్నో అనర్థాలు మన యొక్క జీవితంలో జరుగుతూ ఉంటాయి. అయితే ఈరోజు నువ్వు అనుకుంటూ ఉంటున్నావేమో, నువ్వు అనేక అంశంల కొరకు ప్రార్థిస్తూ ఉంటున్నావేమో దేవుని సన్నిధిలో. అయితే ఎన్ని రోజులుగా నువ్వు ప్రార్థన చేస్తున్నా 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 ఆన్సర్ అయితే నువ్వు పొందుకోవట్లేదేమో దేవుని నుంచి. అయితే ఈరోజు ఈ యొక్క వచనము ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ ఉంటున్నాడు. కీర్తనాకారుడు సహనముతో ఓపికతో కనిపెట్టుకొని ఉన్నాడంట. దేవుడి చెవి యొగ్గే వరకు, ఆయన యొక్క ప్రార్థనను ఆలకించేంత వరకు కూడా సహనం కలిగి ఉంటున్నాడంట. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు నువ్వు సహనాన్ని కలిగి ఉన్నావా? ఓపికతో దేవుని యొక్క కార్యముల కొరకు ఎదురు చూస్తున్నావా? అలా కాకుండా ఎన్ని రోజుల నుంచి నేను ప్రార్థన చేస్తూ ఉంటున్నప్పటికీ కూడా నా ప్రార్థనకు జవాబు రావట్లేదు, అసలు దేవుడు నన్ను చూస్తున్నాడా లేదా, దేవుడు వింటున్నాడా లేదా అన్నటువంటి క్వశ్చన్స్ ఏమైనా నీ యొక్క హృదయంలో రైజ్ చేసుకుంటూ ఉంటున్నావా? ఒక్కసారి ప్రియ దేవుని బిడ్డలారా ఆలోచించు, ఆలకించు. ఏంటి అంటే దేవుడిచ్చే అంతవరకు కూడా నువ్వు ఓపికతో నువ్వు కనిపెట్టుకొని ఉన్నట్లయితే ఆయన నీకు ఇవ్వబోతున్నటువంటి బ్లెస్సింగ్ ఎలా ఉంటుంది అంటే అవి ఊహకు అందనివి. అవునా అండి? తలంపులకు మించినటువంటి ఆశ్చర్యమైనటువంటి కార్యములు దేవుడు నీ జీవితంలో చేయటానికి ఆయన ఇష్టపడతా ఉంటున్నాడు. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో ఇంకా నీవు ప్రార్థించు, ఇంకా దేవుని సన్నిధిలో కనబడు, నీకు ఏదైతే కావాలో దాన్ని ఓపికతో కనిపెట్టు. దేవుడిచ్చే అంతవరకు కూడా నీకు ఉంటున్నటువంటి విశ్వాసాన్ని నీవు కోల్పోకుండా ఓపిక కలిగి సహనం కలిగి ఉండినట్లయితే ఈ ఉదయకాల సమయంలో ఈ యొక్క ప్రామిస్, ఈ యొక్క వాగ్దానం యొక్క నెరవేర్పును నువ్వు చూడబోతా ఉంటున్నావు. ఆమేన్. మరి అందరం కళ్ళు మూసుకుందామా? ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సజీవుడా, సర్వాధికారి, మీకు వందనాలయ్యా. అయ్యా, ఈ ఉదయకాల సమయంలో ప్రభా ఈ కార్యక్రమాన్ని చూస్తున్నటువంటి నీ ప్రియ బిడ్డలందరినీ కూడా మీరు పేరు పేరున మీరు దీవించండి అయ్యా. పరిశుద్ధాత్మదేవ, మీకు వందనాలు.
దేవా, ఈ యొక్క వాగ్దానము ద్వారా తండ్రి నీ బిడ్డలందరితో కూడా మీరు మాట్లాడుతూ రమ్మని అడుగుచుంటున్నాం. ప్రతి ఒక్కరితో కూడా మీరు మాట్లాడండి ప్రభా. అయ్యా, సహనము కలిగినటువంటి వారై, ఓపిక కలిగినటువంటి వారై, మీరు ఇచ్చేటువంటి జవాబు మీరు ఇచ్చినంత వరకు కూడా తండ్రి నిరీక్షణతో కనిపెట్టుకుని ప్రభా నీ ప్రియ బిడ్డలందరూ కూడా ఎదురు చూచుటకు నాయన దేవా కావాల్సినటువంటి సహారమును తండ్రి నీ బిడ్డలకు మీరు దయచేయండి. ప్రతి ఒక్కరిని కూడా మీరు పేరు పేరున మీరు దీవించండి, ఆశీర్వదించమని యేసు శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొంది ఉంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all. Have a nice day.